జై శ్రీకృష్ణ. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞం రెండవ అధ్యాయంలో 27వ శ్లోకం. జాతస్య హి ధ్రువో మృత్యుర్ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. భావము: ఒకవేళ ఈ ఆత్మకు జనన మరణాలున్నాయని భావించినా కానీ ఏ విధంగా చూచినా పుట్టిన వానికి చావు తప్పదు, చనిపోయిన వానికి జన్మించడమూ తప్పదు. కాబట్టి మరో మార్గం లేక తప్పనిసరిగా జరుగుతున్న ఈ జనన మరణాల విషయమై నీవు శోకించడం తగదు అర్జున అంటున్నాడు. వివరణ: ఈ శ్లోకంలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ సాధారణ బోధను వినిపిస్తున్నాడు. పుట్టి చావడం, చచ్చి పుట్టడం ఇవే జనన మరణాలు, తప్పించుకోలేని అనివార్యాలు. పుట్టి చావని వాళ్ళు ఎవరున్నారు, చచ్చి పుట్టని వాళ్ళు ఎవరున్నారు అని ప్రశ్నించింది శాస్త్రం. ఎగ్జాంపుల్, ఒక వ్యాపారం చేయడానికే వ్యాపారి షాపు తెరుస్తాడు. వ్యాపారం పూర్తి కాగానే షాపు మూసేస్తాడు. జీవితం కూడా అంతే. జీవన వ్యాపారం పూర్తి కాగానే ప్రతి మనిషి జీవితం అనే దుకాణాన్ని కట్టేస్తాడు. అందరూ కొట్టు కట్టేసిపోయేవాళ్లే. వ్యాపారం ఎప్పుడు పూర్తయితే కొట్టు అప్పుడే కట్టేస్తారు. ఎవరి వ్యాపారం వారిది, ఎవరి సమయాలు వారివే. అర్జున, భీష్మాదులు మరణిస్తారు అని నీవు దుఃఖిస్తున్నావు. నీ దుఃఖానికి అర్థముందా? సరే, నువ్వు వాళ్ళని చంపవు, అలాగని వాళ్ళు చావకుండా ఉంటారా? నువ్వు చంపకపోయినా వాళ్ళు మరణించి తీరుతారు. ఒక పువ్వు కాయగా మారేది, కాయ పండుగా తయారయ్యేది చెట్టుని అంటిపెట్టుకొని ఉండటానికి కాదు, చెట్టును వీడి రాలిపోవడానికి. అర్జున, అర్థం చేసుకో, చావు పుట్టుకలు అనివార్యాలే. యక్ష ప్రశ్నల్లో కూడా యక్షుడు ధర్మరాజుని ఒక ప్రశ్న అడిగాడు. ఈ ప్రపంచంలో అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అని. ప్రతిరోజు తన కళ్ళ ముందు ఎంతోమంది వ్యక్తులు చనిపోతూ ఉన్నా తాను మాత్రం శాశ్వతంగా ఉంటాను అని అనుకోవడమే అని ధర్మరాజు జవాబిస్తాడు. ఈ శ్లోకాలు కేవలం అర్జునుడికి మాత్రమే కాదు, మనందరినీ ఉద్దేశించి స్వామివారు ఉపదేశించారు.
మనం అందరికీ ఇలాంటి అన్ని విషయాలు చెబుతాం, కానీ మన ఇంటి వారికి, అయిన వారికి, దగ్గరి వారికి కష్టాలు వస్తే ఓర్చుకోలేము. అదే మాయ. ఇష్టమైన వ్యక్తులు దూరమైనప్పుడు కలిగే బాధ వర్ణనాతీతం. కానీ పరిస్థితుల రీత్యా అందరూ కాలానికి లోబడాలి. పుట్టడం చావడం అనేది ఎవ్వరి చేతుల్లోనూ లేదు. మనకి ఇష్టమైన వాళ్ళ ఇంట్లో మనకి ఇష్టమైన సమయంలో పుట్టలేము. అలాగే మనకి కావాల్సినప్పుడు మరణించనూ లేము. కాబట్టి జరుగుతున్న దాన్ని, జరిగేదాన్ని అంగీకరించడమే మానవ లక్షణం. హరి ఓం తత్సత్.